అరే మా గిన్నెలు తడిసిపోతున్నాయి. ఒక గిన్నె ఆడొక గిన్నె ఉంది, ఎట్లనే పెట్టినా మమ్మీ? ఆడ చూడు జలపాతం నా పైన ఎట్లా పోతున్నాయి నీళ్ళు. మమ్మీ ఆడ ఆడ వాటర్.
మేము ఉంటున్న ఇంట్లో కారుతుంది ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, వర్షం పడుతుంది. అందుకే మేము వేడిగా చాయ్ తాగుతున్నాం. మా పిల్లలు నా చాయ్ దొంగతనం చేస్తున్నారు, నాకే కావాలి. చల్లగా వాన పడుతుంటే వేడి వేడిగా చాయ్ తాగాలనిపిస్తుంది అబ్బా. అందుకే పొద్దుగాల ఉంటే వేడి పెట్టుకొని తాగుతున్నాం. వర్షం బాగానే సేపు అయింది పడవటి.
అవే అక్క
ఆగండి, మా ఆయన వర్షంలో వస్తున్నాడు చూడండి మా కొత్త ఇంటి దగ్గర నుంచి. పిల్లలు అది ఇప్పుడు మా ఆయన దగ్గరికి పోతుంది.
దీనికి ఏం కారం ఆడ పోయి దాని కింద డబ్బా కింద ఉండదు.
మమ్మీ నీకు చెప్పాలా? వద్దు డాడీ. డాడీ అక్క వెళ్తానా కానీ బిస్కెట్ అడిగే తీసుకొని.
అదిగోండి వస్తుంది.
మాయగాడు అది
తేడన్నాడు ఆనే లేడా?
లేడు.
ఇంటికి పోయొచ్చినావా? మళ్ళా తాళం
ఆడ ఉన్నాడు కదా.
ఆగా.
పెట్టినా ప్లేట్లో అక్కడ.
వర్షం పడి వెళ్సిన తర్వాత వస్తున్నాయి ఈ పురుగులు. ఏడికెళ్ళి వస్తున్నాయో ఏమో.
కనబడుతుందా అసలు?
ఇదేదో మో సాయంకాలం చీకటి ఇట్లా అయినప్పుడు కాదు, మూడు మూడున్నర అవుతుంది టైము. ఇదిగోండి ఫుల్ లేస్తున్నాయి,
మమ్మీ చంపినాక పురుగుని.
యాడికెళ్ళి అవి అవి చూడే,
ఆ లోపలకెళ్ళి వస్తున్నాయి కదా. అబ్బా ఇంత కరిచినా కరుస్తాయేమో, అక్కడ పోదాంపా.
అవి తేనెటీగ.